నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయిందా అంటే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ తోటి ఇక అయిపోయింది అని చెప్పొచ్చు. నిన్న రిజల్ట్స్తో చాలా క్లియర్గా మనకు అర్థమైపోయింది. ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలవలేదు. సో బీఆర్ఎస్ పని అయిపోయిందా, బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోయిందా అంటే ఎస్, వాస్తవం అనే చెప్పాలి. కానీ ఇదిలా ఉంటే బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి కొంతమంది లీడర్లు ఇతర పార్టీలోకి వెళ్ళి ఎంపీ సీట్లు తెచ్చుకొని ఎంపీగా పోటీ చేసి ఏ ఒక్కరు కూడా గెలవలేదు. ఒక్క కడియం కావ్య తప్ప మిగతా ఎవ్వరూ కూడా గెలిచిందే లేదు. అయ్యో మేం బీఆర్ఎస్లో ఉన్నా అయిపోతుండే, కనీసం మా స్థానం మాకుంటుండేది అని ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారంట. సో మరి ఇంతకీ ఆ మహానుభావులు ఎవరు? మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి ఎవరు వెళ్ళారు, బీజేపీకి ఎవరు వెళ్ళారు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనకి బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన వాళ్ళలో రంజిత్ రెడ్డి, చేవెళ్ళ నియోజకవర్గం. బీఆర్ఎస్ నుంచి ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళారు. కాంగ్రెస్కి వెళ్ళి అక్కడ చేవెళ్ళ నుంచి ఎంపీగా పోటీ కూడా చేశారు. కానీ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి చేతిలో ఆయన ఓటమిని చవి చూశారు. సో ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి నేత. And the richest parliament in Telangana ఏదైనా ఉందా అంటే అది చేవెళ్ళ పార్లమెంట్. సో మరి అలాంటి పార్లమెంట్ స్థానంలో ఈయన పోటీ చేసి విశ్వేశ్వరరెడ్డి గారి చేతిలో ఓటమి పాలయ్యారు. ఈయన కూడా బీఆర్ఎస్లో ఉన్న కనీసం గెలిచే అవకాశం ఏమైనా ఉండేదేమో అని అనుకుంటున్న పరిస్థితి. Next BB Patil. So ఈయన జహీరాబాద్ నుంచి 2 సార్లు బీఆర్ఎస్ తరపున పోటీ చేసి ఎంపీగా 2 సార్లు గెలిచారు. మరి మూడోసారి మాత్రం బీఆర్ఎస్ ఇక్కడ తెలంగాణలో ఓడిపోవటంతో వెంటనే ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయారు. బీజేపీ నుంచి మరోసారి పోటీ చేశారు. సో మరోసారి అంటే ఆయన ఎంపీగా మరోసారి పోటీ చేశారు. హ్యాట్రిక్ ఎంపీగా నిలుద్దామని ప్రయత్నం చేశారు. కానీ జహీరాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ చేతిలో ఆయన ఓటమి చవి చూశారు. ఒకవేళ బీఆర్ఎస్లోనే ఉండి మరోసారి పోటీ చేస్తే ఏమైనా గెలిచే అవకాశం ఉండేదేమో, కానీ ఇక్కడ బీజేపీలోకి వెళ్ళటంతో ఈయన కూడా ఓడిపోయారు. ఇక నెక్స్ట్ సునీత మహేందర్ రెడ్డి. బీఆర్ఎస్లో ఉన్న ఈవిడ కాంగ్రెస్లోకి వెళ్ళి చేవెళ్ళ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించింది. కానీ చేవెళ్లలో రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వటంతో మల్కాజ్గిరి నుంచి పోటీ చేసింది. ఈవిడ పోటీ చేస్తున్న సంగతి కూడా కనీసం మల్కాజ్గిరిలో ఎవరికీ తెలీదు. ఇక్కడ మరొక విషయం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సింది అదేంటి అంటే, గతంలో మల్కాజ్గిరి నుంచి రేవంత్ రెడ్డి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. తన సొంత నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో కూడా కాంగ్రెస్ గెలవలేకపోయింది. అది కూడా బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ చేతిలో చాలా దారుణంగా ఓటమి చవి చూశారు సునీతా మహేందర్ రెడ్డి. ఇక బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలోకి వెళ్ళిన నాలుగవ నేత ఎవరయ్యా అంటే నాగర్ కర్నూలు నుంచి సిట్టింగ్ ఎంపీ రాములు. ఈయన కూడా బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళాడు. బీజేపీలోకి వెళ్ళి తన కొడుకు భరత్కి నాగర్ కర్నూలు నుంచి టికెట్ కూడా సంపాదించాడు. కానీ అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి చేతిలో అతి దారుణంగా ఓడిపోయారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే బీఎస్పీ నేతగా ఉండి బీఆర్ఎస్ని అటు కాంగ్రెస్ని ఇటు బీజేపీని కడిగి పారేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లోకి వెళ్ళి ఇదే నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసి ఆయన మరీ ఘోరంగా మూడవ స్థానంలో నిలిచిన పరిస్థితి. సో ఈయన కూడా మొత్తానికి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళి ఓటమి చవి చూశారు. ఇక మరొక నేత సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్. ఈయన ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొంది తర్వాత బీఆర్ఎస్ ఓడిపోవటంతో కాంగ్రెస్లోకి వెళ్ళి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసి కిషన్ రెడ్డి చేతిలో అతి దారుణంగా ఓడిపోయాడు సికింద్రాబాద్ నుంచి. సో ఈయన ఒకరన్నమాట, ఐదో వ్యక్తి. ఇక ఆరో వ్యక్తి సైదిరెడ్డి. నల్గొండ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి అయిన ఈయన బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళి నల్గొండ అభ్యర్థిగా పోటీ చేశాడు. ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఓవరాల్ తెలంగాణ పార్లమెంటులో నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి రఘువీర్ రెడ్డికి మాత్రమే 5 లక్షల పైచిలుకు ఓట్లతో అతి పెద్ద మెజారిటీని తన సొంతం చేసుకున్నాడు. ఇక్కడ సైదిరెడ్డి పరిస్థితి అయితే అతి దారుణంగా ఉందనే చెప్పాలి. కనీసం ఓట్లు కూడా రాలేని పరిస్థితి. సో ఈయన కూడా బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వెళ్ళి పోటీ చేసి అతి దారుణంగా ఓడిపోయిన మరొక నేత. ఇక ఏడో వ్యక్తి ఆరూరి రమేష్. ఈయన కూడా వర్ధన్నపేట్ ఎక్స్ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి ఈయన బీజేపీలోకి చేరి వరంగల్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాడు. ఇక్కడ మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలోకి వెళ్ళిన వాళ్ళలో కేవలం కావ్య మాత్రమే గెలిచింది అని చెప్పుకున్నాం కదా. సో ఆ కావ్య చేతిలోనే ఈయన ఓటమి చవి చూశారు. సో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి కడియం కావ్య చేతిలో ఓడిపోయిన మరొక ఎక్స్ బీఆర్ఎస్ నేత ఆరూరి రమేష్. సో ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళంతా కూడా బీఆర్ఎస్ని వదిలి ఇతర పార్టీలోకి వెళ్ళి ఓటమిని చవిచూశారు. ఇప్పుడు వీళ్ళంతా ఫీల్ అవుతుంది ఏంటంటే బీఆర్ఎస్లో ఉన్నా సరిపోతుండే, కనీసం గట్టి పోటీ అయినా ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఇతర పార్టీలోకి వెళ్ళి ఓటమి పాలైపోయామే అని చెప్పి చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారంట. సో ఇది వీళ్ళ వరస. మొత్తానికి బీఆర్ఎస్ పని అయితే అయిపోయిందా అంటే ఎస్, అలాగే ఉంది పరిస్థితి. Let's see, మరి ఇంకా రాబోయే రోజుల్లో చాలా ఎలక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇదిలా ఉంటే కాంగ్రెస్ పని కూడా చాలా దారుణంగా ఉందని చెప్పాలి. కనీసం 2 డిజిట్ నెంబర్ కూడా కాంగ్రెస్ సాధించలేకపోయింది. సిట్టింగ్ పార్టీ అండ్ గవర్నమెంట్ కూడా అదే ఉంది, అయినప్పటికీ కూడా కనీసం 2 డిజిట్ నెంబర్లో పార్లమెంటు స్థానాలు సాధించలేకపోయింది తెలంగాణలో. చూస్తుంటే ఇటు బీఆర్ఎస్తో పాటు సిట్టింగ్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పైన కూడా చాలా వ్యతిరేకత మొదలైందనే చెప్పాలి. బీజేపీ 8 స్థానాలు సాధించిందంటే అది చాలా పెద్ద విషయం అనే చెప్పాలి.